గోరక్ష విభాగం విశ్వ హిందూ పరిషత్ ధర్మపురి ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ గారికి మరియు సిఐ గారికి 1977 కౌ స్లాటర్ యార్డ్ ప్రొహిబిషన్ యాక్ట్ను కఠినంగా అమలు చేయాలని కోరుతూ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్మపురి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
తట్టు సేంద్రియ వ్యవసాయం జరిగేదానికి కొన్ని రైతు సదస్సులు గిన పెడుతున్నారు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఈ గత 2 సంవత్సరాల నుంచి కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టి మొన్నే గొల్లపల్లిలో కూడా ఒక పెద్ద ఎత్తున ఒక 200-300 మంది రైతులతోటి సదస్సు అయింది. మన దగ్గర కూడా అవుతుంది. అయితే ఈ విషయాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్ళడానికి పైనుంచి ఇచ్చిన విషయం. కొద్దిగా మీరు కూడా దీని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా గోవధ జరగకుండా, ఎందుకంటే ఇది ఉన్నది యాక్టే, దీన్ని అమలు చేయడం లొసుగులు వాళ్ళు లొసుగులు వాడుకొని చేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి జరగదు. ఇంతకుముందు జరిగింది గతం గతాలు.
జై శ్రీరామ్, జై గోమాత. నా పేరు ముత్యం రమేష్. ఈ ధర్మపురి విశ్వ హిందూ అఖండ ప్రచారకు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ధర్మపురి పుణ్యక్షేత్రం లోపల గత కొన్ని సంవత్సరాల నుండి గోవధన జరుగుతుంది. మేము దీన్ని అరికట్టాలని చెప్పి ఎన్నో రోజులు ప్రయత్నం చేస్తున్న చట్టాలు, పోలీస్ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ, మున్సిపల్ అందరూ కూడా మేము ఎన్నో పిటిషన్ ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఎక్కువ చర్య తీసుకుంటలేరు. ఈ గోమాతలను మనం రక్షిస్తేనే మన భూభారం అన్నీ కూడా పెంపొందుతాయి. దయచేసి ధర్మపురి అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ధర్మపురి చుట్టుపక్కల కానీ ధర్మపురి టౌన్లో కానీ మనకు గోవధ నిషేధం నడుస్తుంది. దాన్ని చట్టరీతి కఠినంగా శిక్షించి ఆ యొక్క చర్యలు మీరు కాపాడాలని కోరుకుంటున్నాం. జై హింద్.
జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత.
విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం తెలంగాణ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ గారికి మెమోరాండాలు సమర్పించడం జరుగుతుంది. విషయం ఏమిటంటే, గోసంతతి స్వాతంత్రం వచ్చినప్పుడు 150 కోట్లు ఉండేది. అది తగ్గిపోయి తగ్గిపోయి ఇప్పుడు 15 కోట్లకు వచ్చింది. దానివల్ల మనకు ఈ ఎరువుల వాడకం ద్వారా కూడా సేంద్రియ ఎరువులు వాడకపోవడంతో అనేక అనారోగ్యాలు గురవుతున్నాము. కావున గోవు రక్షణ, ఇంతకుముందు మనకు ఒక్కొక్కరి ఇంటికి 20-30 ఆవులు ఎద్దులు ఉండేవి. దానివల్ల మన ఆరోగ్యాలు కూడా బాగుండేవి. కావున ఇవన్నీ కూడా గోరక్షణ జరగాలి. 15 కోట్లకు వచ్చిన పశు సంపదను ఇంకా పైకి పెంచాలి. మళ్ళీ 150 కోట్లకు చేరడానికి విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ కంకణబద్దుల అయినది. దానికోసమని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు అవగాహన సదస్సులు పెట్టి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. గోవును పెంచడం ద్వారా, గోవు యొక్క పంచగవ్యాల ద్వారా మన యొక్క ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. తర్వాత గో పేడ ద్వారా దాన్ని వ్యవసాయానికి వాడడం ద్వారా పంటలు సేంద్రియ వ్యవసాయం చేయడం ద్వారా ఆరోగ్యకరమైన ఉత్పత్తులను తినడం ద్వారా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతాము. ఇవన్నీ కూడా జరగాలని చెప్పి గోరక్ష విభాగం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతమైన అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది. అంతేకాకుండా గోవులను సకల దేవతా రూపం గోమాతను మనము నిత్యం పూజిస్తాము. కానీ గోవులు అనేటి ఈ రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. వాటిని వధ, అక్రమ రవాణాను వధ కూడా జరుగుతుంది. ఇది జరగకుండా 1977 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కౌస్లాటర్ అండ్ ప్రొహిబిషన్ యాక్ట్ ఉందో దానిని రాష్ట్రంలోని అందరూ అధికారులు కూడా దాన్ని చట్టము ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేసి అక్రమ రవాణాను అక్రమ వధను అడ్డుకోవాలని చెప్పి మెమరాండము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అధికారులు దీనిపైన దృష్టి పెట్టి మీ యొక్క సహకారంతో దీన్ని అడ్డుకోవాలని విశ్వ హిందూ పరిషత్ ధర్మపురి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.